హరే కృష్ణ. ఆషాఢ శుద్ధ ఏకాదశి వివరాలు భవిష్యోత్తర పురాణంలో లభ్యమవుతున్నాయి. ధర్మరాజు కృష్ణుణ్ణి ఈ ఏకాదశి యొక్క నామం వివరాల గురించి అడిగితే శ్రీకృష్ణ పరమాత్మలు వారు చెప్పారు, ధర్మరాజా, నువ్వు కోరుకుంటున్న వివరాలనే నారదుడు బ్రహ్మదేవుణ్ణి అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ ఏకాదశి వివరాలు చెప్పారు అని చెప్పి ఆ వివరాల్ని కృష్ణుడు చెప్తున్నారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని పిలుస్తారు. దేవ ఏకాదశి, పద్మ ఏకాదశి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి సకల పాపాలని హరిస్తుంది. దీనికి సంబంధించినటువంటి కథను చెబుతాను విను, అది ఎలా అనేది అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో చెప్పారు. సూర్యవంశంలో మాంధాత అనేటటువంటి ఒక మహారాజు తన రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. మంచి భక్తుడైన రోజు భగవంతుడి సన్నిధిలో గడుపుతూ ఉంటాడు. చక్కని పరిపాలన అందిస్తున్నాడు. ఆయన రాజ్యంలో కరవు కాటకాలు లేవు, వ్యాధులు లేవు, పన్నులు ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా వసూలు చేస్తున్నాడు. చక్కగా వర్షాలు పడుతున్నాయి. అంతా సుభిక్షంగా చక్కగా ఆయన యొక్క పరిపాలన సాగుతూ ఉన్నప్పుడు విధివశాత్తు 3 సంవత్సరాల పాటు అతని రాజ్యంలో వర్షాలు కురవలేదు. ప్రజలు ఆకలితోటి అలమటించి చాలామంది మరణించి విషయాన్ని రాజు దగ్గరికి తీసుకొచ్చారు. రాజుతోటి, మహారాజా, నారా అయ్యన, నారా అంటే జలము, అయన అంటే ఆ జలముపై శయనించేవాడు నారాయణుడు, భగవంతుడు. ఆయన శయనించే జలమే జీవులకు ఆధారం. ఆ జలం లేకపోతే మన అందరికీ ఇబ్బందులు వస్తాయి. మీకు కూడా తెలుసు, 3 సంవత్సరాలుగా వర్షం కురవటం లేదు. దాంతో నీరు లేక, పంటలు పండక, యజ్ఞ యాగాది క్రతువులు లేక ప్రజలు ఆకలితో అలమటించి మరణిస్తున్నారు. తగు విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి ఈ సమస్య నుంచి రాజ్యాన్ని, ప్రజల్ని బయటికి తీసుకురమ్మని చెప్పి కోరినప్పుడు రాజు కూడా పౌరులతోటి చెప్తారు, నేను భగవద్భక్తుణ్ణి, అన్ని కార్యక్రమాలు చక్కగా చేస్తూ ఉన్నాను. అయినా ఎందుకో విధివశాత్తు వర్షాలు కురవలేదన్న విషయం నాకు కూడా అర్థమైంది. దీనికి ఏదైనా పరిష్కారం వెతుకుతాను అని చెప్పి ప్రజలకి చెప్పి పంపిస్తారు. అప్పుడు ఆయన తన అంతరంగిక మంత్రులతో కలిసి అరణ్యంలో ప్రవేశిస్తారు. అక్కడ ఒక ఋషి ఆశ్రమం కనిపించి ఆ ఋషి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఋషి ఈ మాంధాత మహారాజుని సగౌరవంగా ఆహ్వానించి, క్షేమ సమాచారం అంతా ఇరువైపులా తెలుసుకున్న తర్వాత మాంధాత మహారాజు ఆ ఋషికి తన రాజ్యంలో ఎందుకు వర్షాలు పడట్లేదు అని చెప్పి అడుగుతాడన్నమాట. అప్పుడు ఆ ఋషి తన దివ్య దృష్టితో అంతా గమనించి, కృతయుగం తపస్సు చేసేటటువంటి యుగం, నీ రాజ్యంలో ఒక శూద్రుడు తపస్సు చేస్తున్నాడు, అతన్ని వధిస్తే నీ రాజ్యంలో సుభిక్షంగా వర్షాలు పడతాయి అని చెప్పేసి చెప్తారు. అయితే మాంధాత మహారాజుకు ఆ శూద్ర తపస్సుణ్ణి సంహరించడం ఇష్టం లేక వేరే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు ఆ ఋషి ఈ ఆషాఢ శుద్ధ శయన ఏకాదశిని పాటించు అని చెప్పి చెప్తారు. అది ఏ విధంగా పాటించాలి అంటే, ఆ రోజు ఉపవాసం ఉండు, నిరాహారిగా ఆ రోజు జాగరణ చెయ్యి, భగవద్భక్తులతో ఉండు, భగవత్ కథా శ్రవణం చెయ్యి, భాగవత కథా శ్రవణాన్ని, భగవన్నామాన్ని జపించు. మర్నాడు ద్వాదశి నాడు నువ్వు ద్వాదశి పారణ చెయ్యి. ఈ విధంగా నువ్వు చేయడం వల్ల నీ రాజ్యంలో చక్కగా వర్షాలు పడతాయని చెప్పేసి ఆ ఋషి మాంధాత మహారాజుకు చెప్పారన్నమాట. మాంధాత మహారాజు అది విని తన రాజ్యానికి వచ్చి ఈ శయన ఏకాదశిని పాటించడం జరుగుతుంది. చక్కగా వర్షాలు పడి ఆయన ఆయన రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఉండడం జరుగుతుందన్నమాట. ధర్మరాజు ఇవన్నీ వింటూ ఉండగా కృష్ణుడు ఇంకా చెప్తారు, ఈ శయన ఏకాదశి నాడే చాతుర్మాస్యం కూడా ప్రారంభం అవుతుంది అని చెప్పి. అప్పుడు ధర్మరాజు కృష్ణుని ఈ చాతుర్మాస్యం గురించి కూడా చెప్పవా అని అడిగినప్పుడు కృష్ణుడు ధర్మరాజుకు చెప్తారు, సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోకి వెళతారు. మళ్ళీ ఆయన తులారాశిలో ప్రవేశించిన, సూర్యుడు తులారాశిలో ప్రవేశించిన సందర్భంలో ఆ యోగ నిద్ర నుంచి 4 నెలల కాలం పూర్తవుతుంది. ఈ 4 నెలల కాలాన్నే చాతుర్మాస్యం అంటారు. కొందరు ఈ చాతుర్మాస్యాన్ని ఈ ఏకాదశి, శయన ఏకాదశి నుంచే ప్రారంభిస్తారు. కొంతమంది ఈ ఏకాదశి అయిన కొద్ది రోజులకు వచ్చేటటువంటి పౌర్ణమి ఆ రోజు నుంచి పాటిస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. కనుక ధర్మరాజా, నువ్వు నీ పరివారం ఈ శయన ఏకాదశిని పాటించండి. అలాగే ఈ ఏకాదశి నాడు ఏదైతే దీపదానం చేయండి మందిరంలో, ఈ ఏకాదశి నాడే 108 సార్లు గాయత్రి జపం చేయండి. ద్వాదశి నాడు బ్రాహ్మణుడికి లేదా భక్తుడికి, వైష్ణవుడికి అన్నదానం చేయండి అంటూ కృష్ణుడు ధర్మరాజుకి ఈ ఏకాదశి చేస్తే వచ్చేటటువంటి లాభాలన్నీ చెప్పడం జరిగింది. కనుక భగవంతుడు యోగ నిద్రలో ప్రవేశించే మొదటి రోజు శ్రీమన్నారాయణుడు శేషపాన్పుపై పాలకడలిలో ఆ ఏకాదశిని పురస్కరించుకునే ఈ ఆయన యొక్క యోగ నిద్రని పురస్కరించుకుని ఈ ఏకాదశికి శయన ఏకాదశి అనేటటువంటి నామాన్ని ఇచ్చారు. ధర్మరాజా, నువ్వు కూడా చక్కగా ఈ ఏకాదశి గురించి నా ద్వారా తెలుసుకున్నావు కదా, నువ్వు కూడా దీన్ని ఆచరించి ఆ ఏకాదశి పాటిస్తే వచ్చే ఫలితం పొందు అంటూ చెప్పడం జరిగింది. ధర్మరాజా, ఎవరైతే ఈ ఏకాదశిని పాటిస్తారో వారు శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టులవుతారు. ఆయన చాలా ప్రీతి పొందుతారు వారి పట్ల. శరీరం వదిలేసిన తర్వాత, అంటే దేహత్యాగం తర్వాత వాళ్ళని నారాయణుడు హంసవాహనంలో వైకుంఠానికి తీసుకువెళ్తాడయ్యా. ఈ ఏకాదశికి అంత ప్రాశస్త్యం ఉంది అంటూ ధర్మరాజుని ఈ ఏకాదశి గురించి ఆచరించమని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. కనుక అలాంటి శయన ఏకాదశిని మనం కూడా ఆచరిద్దాం. దానివల్ల వచ్చేటటువంటి లాభాల్ని మనం కూడా పొందుదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.